అందరికీ నమస్కారం. Prime10 News స్వాగతం. నేను మీ జర్నలిస్ట్ వీరారెడ్డి. ఈరోజు మాధవరం గ్రామంలోన సైబర్ క్రైమ్ awareness programme అనేది నిర్వహించడం జరిగింది. ఇది కర్నూలు జిల్లా ఎస్పీ గారి బిందు మాధవ్ గారి ఆదేశాల మేరకు, అలాగే మంత్రాలయం సిఐ అయినటువంటి రామాంజులు గారి ఆధ్వర్యంలోన మాధవరం గ్రామానికి సంబంధించిన ఎస్ఐ విజయ్ కుమార్ గారు అలాగే ఎంతో చొరవ తీసుకొని మాధవరం గ్రామంలోన సైబర్ క్రైమ్ awareness programme నిర్వహించడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, సామాన్యంగా గతంలో ఎలాంటి దొంగతనాలు జరిగేవి? ఇంట్లో దోచిపెట్టిన ఆస్తిని దొంగతనం చేసేవారు, నగదును దొంగతనం చేసేవారు, అలాగే బంగారాన్ని దొంగతనం చేసేవారు. అంటే ఎక్కువగా ఫిజికల్ యాక్టివిటీ అనేది ఎక్కువగా ఉండేది. ప్రస్తుతం నేరాలు ఎలా తయారయ్యాయంటే, సైబర్ క్రైమ్ అంటే ఒక్క మొబైల్ ద్వారానే ఎక్కడో ఉన్నవాడు మన ఆస్తిని కొల్లగొట్టేస్తాడు, మన అకౌంట్లో ఉన్న పైసలు మొత్తం ఖరాబ్ అయిపోతాయి, అంటే దోచేసుకుంటాడు. ఇలా ప్రస్తుత నేరాలు జరుగుతూ ఉన్నాయి. ఇలాంటి నేరాల నుంచి ప్రజలు ఎలా సెక్యూర్ గా ఉండాలి, ఇలాంటి నేరాల నుంచి ప్రజలు ఎలా awareness అయితే వాళ్ళు జాగ్రత్త పడతారు, ఎలాంటి awareness కార్యక్రమాలు కల్పించాలనే ముఖ్య ఉద్దేశంతోన మంత్రాలయం సిఐ రామాంజులు గారు అలాగే మాధవరం ఎస్ఐ విజయ్ కుమార్ గారు ఆధ్వర్యంలోన ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ముఖ్యంగా ఇందులో ఎలాంటి నేరాలు ఉంటాయో మనం ఒకసారి క్షుణ్ణంగా పరిశీలిద్దాం. ప్రస్తుతం జరుగుతున్న ఆధునిక సైబర్ నేరాలు అంటే ఎలా ఉంటాయంటే, ఒకటి చూసుకుందాం, డిజిటల్ అరెస్టులు. డిజిటల్ అరెస్ట్ అనేది చట్టంలో లేనిదే లేదు, అంటే మన రాజ్యాంగంలో ఎక్కడా లేదు డిజిటల్ గా అరెస్ట్ చేయడం అనేది. కానీ ఈ డిజిటల్ మోసం యుగంలోన ఇలాంటి వ్యక్తులు కూడా ఉంటారు. మిమ్మల్ని ఫోన్లోనే డైరెక్ట్ గా ఫోన్ చేస్తూ మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నాం, మా దగ్గర మీకు సంబంధించిన ఎవిడెన్స్ ఉన్నాయని బెదిరింపులకు పాల్పడి వాళ్ళ నుంచి ఎంతో కొంత డబ్బును ఉడాయిస్తా ఉంటారు. ఇదొక నేరం. ఇంకా కొరియర్ ఫెడెక్స్ స్కామ్, ఇదొక రకమైన స్కామ్. మీ పేరు మీద కొరియర్ వచ్చిందంటూ, డ్రగ్స్ ఉన్నవి అంటూ బెదిరించి ఫోన్ కాల్ మనకు చేసి వాళ్ళు బెదిరిస్తూ ఉంటారు. అంటే ఆ కొరియర్కు మనకు ఎటువంటి సంబంధం ఉండదు, అసలు ఆ కొరియర్ వచ్చిందో కూడా తెలియదు. కానీ ఎవడో ఒకడు గుర్తు తెలియని వ్యక్తి ఫోన్ చేసి మీ పేరు పైన ఒక కొరియర్ ఉంది, అందులోన డ్రగ్స్ ఉన్నాయి, కాబట్టి మిమ్మల్ని చట్టపరమైన చర్యలు తీసుకుంటాం, మిమ్మల్ని అరెస్ట్ చేయకూడదంటే మా ఖాతాకి ఇంత నగదు జమ చేయండి అని ఇలాంటి నేరాలు కూడా జరుగుతాయి. అంటే వీటికు మీకు ఎలాంటి సంబంధం ఉండదు, అయినా సరే వాళ్ళు డబ్బు కాజేయడానికి. సామాన్యంగా ఒక నేరానికి పాల్పడితే నేరుగా పోలీసులు 41A notice ఇచ్చి కాసి మిమ్మల్ని అరెస్ట్ చేయడం కానీ అలా జరుగుతాయి. కానీ ఈ సైబర్ నేరాలు డబ్బులు ఉడాయించడానికే ముఖ్య ఉద్దేశం అని మనం చెప్పుకోవచ్చు. Stock online investment, stock market నకిలీ వెబ్సైట్స్ అనేటివి ఉంటాయి. యాప్స్ క్రియేట్ చేసి మిమ్మల్ని అందులో పెట్టుబడి పెట్టమని ఆశ చూపుతారు. ఈ మధ్యన డబ్బు ఎక్కువగా సంపాదించాలని అనేక మంది యువకులైతేనేమి అనేక మందికి ఆశ కలుగుతూ ఉంటుంది. అలాంటి ప్రజల ఆశని అవకాశంగా మలుచుకొని ఇలాంటి ఇన్వెస్ట్మెంట్లు పెడితే మీకు డబుల్ ట్రిపుల్ అమౌంట్ మీ చేతికి వస్తుందని ఇన్వెస్ట్ చేయించి లాస్ట్కి ఆ యాపే కనుమరుగవుతుంది, మీ డబ్బులు మాయమవుతాయి. ఇదొక రకమైన స్కామ్. కాబట్టి మీరు ఇందులో నుంచి జాగ్రత్త పడండి. చాలా మందిని గమనిస్తూ ఉంటాం, ఆన్లైన్ జాబ్స్ అని, వర్క్ ఫ్రమ్ హోమ్ అని ఆశ చూపించి డబ్బులు వసూలు చేస్తారు. టాస్క్ బెస్ట్ ఫుడ్స్ లో వీడియోలు షేర్ చేయడం, రివ్యూలు ఇవ్వడం ద్వారా డబ్బులు సంపాదించమని ఆశలు. అంటే ఈ డిజిటలైజేషన్ వచ్చిన తర్వాత ఈ జాబ్ టాస్క్ బేస్డ్ ఫ్రాడ్స్ ఎలా జరుగుతాయంటే, మీకు ఎలాంటి ఇబ్బంది లేకోకున్నట్ల ఇంటి దగ్గరే కూర్చొని సంపాదించవచ్చని సోషల్ మీడియాలో అనేక వీడియోలు, అలాగే సరే మీరు ఒక గంట పనిచేసినా వేలు సంపాదించని, ఇలాంటి అనేకమైన ఫ్రాడ్స్ జరుగుతూ ఉంటాయి. వీటిని ఎవ్వరు నమ్మద్దండి అని మన పోలీసులు హెచ్చరిస్తా ఉన్నారు. కొంతమంది మన వ్యక్తిగత వివరాలు అడుగుతారు. Information is the most important. మన ఆధార్తో ఎలాంటి స్కామ్లైనా చేయొచ్చు, మనల్ని ఎలాంటి స్కామ్ లోనైనా ఇరికించవచ్చు. కాబట్టి ఆధార్ కార్డ్ని ఎక్కడ పడితే అక్కడ ఇవ్వద్దండి. రీసెంట్ గా మాస్క్ ఆధార్ కార్డులు అనేటివి వచ్చాయి. కాబట్టి ఎక్కువగా మీరేమైనా అవసరం ఉంటే అలాంటి మాస్క్ ఆధార్ కార్డులు యూజ్ చేయండి తప్ప ఇలాంటివి యూజ్ చేయొద్దండి. లోన్ యాప్స్, సులభంగా ఆన్లైన్ లో లోన్ పొందవచ్చని సామాజిక మాధ్యమాల ద్వారా వచ్చే ప్రకటనలు, లింక్స్ నమ్మి ఆన్లైన్ లో రుణాలు తీసుకోవద్దు. చాలా మంది ఆన్లైన్ లో రుణాలు తీసుకోవడం వల్ల ఆత్మహత్యలు కూడా చేసుకున్నారు. ఎందుకు? ఆన్లైన్ లోన డబ్బు తీసుకొని అది కట్టలేక ఆత్మహత్యలు చేసుకున్నారు. ఇలాంటి ఫ్రాడ్స్ అంటే ఎటువంటి వీటికి ఆథరైజ్డ్ అనేది ఉండదు, అనాథరైజ్డ్ గా ఇలాంటి కార్యక్రమాలకు పాల్పడతా ఉంటారు. కాబట్టి ప్రజలు జాగ్రత్తగా ఉండండి. వీడియో కాల్స్ ఇదొక రకమైన బ్లాక్ మెయిలింగ్ అన్నమాట. ఈ వీడియో కాల్ ఏమైతుందంటే, అపరిచిత వ్యక్తులు, ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు సడన్ గా డైరెక్ట్ గా వీడియో కాల్ చేస్తారు. మనము ఏమో కదని వీడియో కాల్ ఎత్తేస్తాం. ఎత్తిన తర్వాత అవతల వ్యక్తి నగ్నంగా ఉంటారు, వాళ్ళ ముఖం కూడా కనిపించదు, కానీ ఓన్లీ నగ్నంగానే ఉంటారు. మీరు ఆ వీడియోలో ఉన్నటువంటి ఆ వీడియోని రికార్డ్ చేస్తూ మీకే పంపించి మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేస్తారు. ప్రస్తుతం 10,000 పంపి, లేకపోతే నిన్ను ఇది సోషల్ మీడియాలో పెట్టేస్తామని బెదిరించి మిమ్మల్ని మానసికంగా ఇబ్బంది పెట్టేస్తారు. ఈ మధ్య కాలంలో ఇలాంటివి ఎక్కువగా జరుగుతూ ఉన్నాయి. ఇలాంటి వాటిని కూడా జాగ్రత్తగా ఉండాలని పోలీసు వారు మీకు సజెషన్ ఇస్తున్నారు. అనాథరైజ్డ్ లింక్స్ ఓపెన్ చేయడం ద్వారా మన అకౌంట్లో ఉన్న డబ్బు కానీ వెళ్ళిపోతుంది. అలాగే మనకు సంబంధించిన డేటా వేరే వ్యక్తికి వెళ్ళిపోతుంది. ఎందుకంటే రీసెంట్ గా ఆధార్ కార్డుతోనే చాలా మంది సిఎస్సి సెంటర్స్ లోన తంబేసి డబ్బులు తీసుకుంటా ఉంటారు. కాబట్టి మన ఆధార్ కార్డు ఎంత విలువైనదో ఇక్కడే కనిపిస్తుంది. జస్ట్ తంబేసి ఓటీపీ చెప్పితే చాలు, మన అకౌంట్ లో ఉండే పైసలు మొత్తం పరారైపోతాయి. కాబట్టి వీటి విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి. పాస్వర్డ్ డివైస్ అప్డేట్, మీ పాస్వర్డ్లను తరచుగా మార్చుకోవాలను. అంటే మనం సామాన్యంగా ఎప్పుడైనా ఒక యాప్ని ఇన్స్టాల్ చేయడం కానీ, ఒక ఏదైనా మనకు సంబంధించి మెయిల్కి సంబంధించి కానీ, మన బ్యాంక్స్కి సంబంధించి కానీ ఏవైనా మనము ఒక పాస్వర్డ్ అనేది క్రియేట్ చేస్తూ ఉంటాం. కానీ సింపుల్గా పెట్టుకుంటుంటారే కొంతమంది, 12345 అని, అలాగే 3456 అని, ఇలా సామాన్యంగా కొంతమంది వ్యక్తులు గుర్తుండవని పెట్టుకుంటా ఉంటారు. కానీ ఇలాంటి స్ట్రాంగ్లెస్ పాస్వర్డ్ల వల్ల మీ అకౌంట్లోని డబ్బులు మాత్రం ఈ సైబర్ క్రైమ్ నేరస్తులు దోచుకుంటారు అని ఈ 10 వాటికి సంబంధించి అవేర్నెస్ ప్రోగ్రామ్ ని మాధవరం గ్రామంలోన సిఐ రామంజనేయులు గారి ఆధ్వర్యంలోన ఎస్ఐ విజయ్ కుమార్ గారు నిర్వహించారు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ సైబర్ నేరాల గురించి అవగాహన చేసుకొని ఎవరైనా సరే ఇలాంటి బారిన పడకూడదని వాళ్ళు ఆలోచిస్తున్నారు. ఎవరైనా ఇలాంటి సంఘటనలు ఎదురైనప్పుడు మీరు సంబంధిత పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేస్తే అక్కడున్న పోలీస్ వారు ఆ ఫిర్యాదుని స్వీకరించి ఇన్వెస్టిగేషన్ చేసి ఎవరైతే మిమ్మల్ని ఫ్రాడ్స్ కాల్ చేసేయడం కానీ ఈ న్యూడిటీకి సంబంధించి కానీ ఇబ్బంది పెడుతుంటారో వాళ్ళపైన ఇన్వెస్టిగేషన్ చేసి చట్టపరమైన చర్యలు తీసుకుంటారు. కాబట్టి సైబర్ నేరాలపైన అవేర్నెస్ అవ్వండి, మీకు మీరే రక్షణగా నిలవండి.